Common man voice మీ nandam. మనం తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ కార్యాలయం దగ్గర ఉన్నాం. పంచాయతీ కార్యాలయంలో గత సెక్రటరీ రామాంజనేయులు రెడ్డి మీద అనేక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మాజీ వార్డు మెంబరు కలెక్టర్ ఆఫీస్లో 2 కోట్లకు సంబంధించిన లెక్కలు జమ చేయలేదని చెప్పి ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ఈ పరిస్థితుల్లో డిఎల్పిఓ గారిని కలెక్టర్ ఆఫీస్ కేటాయించింది. వెంటనే దాని మీద విచారణ జరపమని చెప్పి కోరడం జరిగింది. అందులో భాగంగా సెప్టెంబర్ 2వ తేదీన ఎంక్వైరీ కమిషన్ ఇక్కడికి వస్తుంది. ఈ సందర్భంగా ఈ లెక్కలు, అదేవిధంగా గతంలో రామాంజనేయులు రెడ్డి గారు ప్రజల దగ్గర ఇంటి పన్ను కోసం 20,000 రూపాయల నుండి 50,000 రూపాయల దగ్గర వరకు వసూలు చేశారు లంచంగా. ఆ తర్వాత ఇంటి పన్నులు ఈ విషయాలు కూడా అట్లా ఇవ్వడం జరిగింది. లేని అది ఇవ్వని వాళ్ళకి అసలు ఇంటి పన్ను ఇవ్వలేదని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు లోపల ఎంక్వైరీకి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న సత్యశ్రీ గారు మనతో ఉన్నారు. లోపలికి వెళ్ళి ఏం అడుగుతారు మేడం? లోపలికి వెళ్ళి మీరు
పంచాయతీకి సంబంధించిన రికార్డ్స్ గురించి, అదేవిధంగా ఒక్కొక్క పన్నుకి 20,000 నుండి 50,000 వరకు లంచంగా అడగడం జరిగింది. అవి ఆధారాలతో పాటు మేము ఇప్పుడు తెలియజేస్తాము డిఎల్పిఓ గారు.
అదండి విషయం. అసలు మొత్తం ఆధారాలతో పాటు తెచ్చున్నారు. నేరుగా మనం చూద్దాం.
డిఎల్పిఓ ప్రభురెడ్డి గారికి మాజీ వార్డు మెంబర్ సత్యశ్రీ గారు ఇచ్చిన వినతి పత్రం, అదేవిధంగా ఈ యొక్క విచారణకి వచ్చిన రామాంజనేయులు రెడ్డి, ప్రస్తుత కార్యదర్శి యూసఫ్ ఖాన్ గారు హాజరవ్వడం జరిగింది. ఇంకా సర్పంచ్ ఈశ్వరమ్మ, సిపిఎం కార్యదర్శి హరినాథు, రాజశేఖరు, ఓ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
4 5 డేస్ ఆడి కూడా అయిపోతుంది. ఈ మొత్తం అంతా ఈ ఇయర్ కూడా 3 నెలలది నా పీరియడ్ ఇద్దరు కలిసి ఆయనకి అంతా కలిపి రెడీ చేసి
ఇప్పుడు అది
ఇప్పుడు మూసేసి చాలా నెలలైంది సార్, 6 నెలలు దాదాపు.
మూసేసినారు. నేను ఎంక్వైరీకి వచ్చినాను. ఇప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్ కింద నేను ఇవ్వాలి. ఇప్పుడు ఆయనకి నోటీస్ ఇచ్చాము. ఎందువల్ల మీరు మూసినారు, దానికి కారణం ఏమి అని చెప్పి ఆయనకు నోటీస్ ఇచ్చాము. ఆయన ఈరోజు ఇవ్వాలి నాకు రిప్లై సెక్రటరీ. రెండోది, గ్రామ పంచాయతీ తీర్మానంతో ఏం చేశారు, బైలా ఏముంది, దీని మీద మూసేసింది.
ఎంక్వైరీ కమిషను సాక్షులు రాక మునుపు తారక రామారావులో వాటర్ ప్లాంట్ నిలిచిపోయింది.
ఇప్పుడు ఆ రికార్డు నా దగ్గర లేదంటాడు ఆయన.
దాని మీద విచారణ చేయడం, మాట్లాడడం జరిగింది.
సార్ మళ్ళీ ఇవ్వమంటాడు. అందుకే ఏం వీళ్ళు
ఈరోజు సాయంత్రం లోపల.
వాటర్ ప్లాంట్ యజమాని వీళ్ళు ఏమి అగ్రిమెంట్ చేసుకున్నారు, దాని బిల్లు మాకు ఇస్తే మేము దాని మీద రిపోర్ట్ రాస్తాం. రిపోర్ట్ రాసి ఆ సెక్రటరీకి కలెక్టర్ ఇచ్చేయచ్చు. ఆ బిల్ నాకు ఇచ్చేసి ప్లాంట్ ఓపెన్ చేయమని చెప్తే ఏమనేది
కూర్చోండి, కూర్చోండి.
అని చెప్తున్నాడు ఆయన.
ఇప్పుడు వాళ్ళే తెచ్చి ఇచ్చినారనుకోండి అర్జీ, వేయండి అని, అప్పుడు ఏం చేస్తారు?
ఏమి మాకు ఇంటి పన్ను వేయండి వేయండి అంటే అప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అవి ఇవి ఏమున్నాయో వాళ్ళు ఏం అడుగుతారో అవి ఇస్తే ఆయన పని నుంచి ఇంటి పన్ను ట్యాక్స్ ఇచ్చేదానికి ఆయన చర్యలు తీసుకుంటారు. ఆయనకంటే పై ఆఫీసరు మండలంలో ఈఓపి అండ్ ఆర్డీ ఉండి ఆమె పైన చర్య తీసుకో. ఆమెను ఇప్పుడు ఈయన దగ్గరికి వచ్చారు, ఈయన పని చేయలేదు, నెక్స్ట్ లెవెల్ ఆఫీసర్ ఎవరు అంటే మీకు ఈఓపి అండ్ ఆర్డీ. దాని తర్వాత divisional panchayat officer, divisional panchayat officer కూడా మీకు సరైన న్యాయం చేయకపోతే జిల్లా పంచాయతీ అధికారి డిపిఓ కూడా న్యాయం చేయకపోతే కలెక్టర్.
డిపిఓ.
సరేనా? మీకు ఎవరు ఇమీడియట్ ఆఫీసర్ వచ్చి మీకు మండలంలో ఈఓఆర్డీ ఉంటారు, వాళ్ళ దృష్టికి మీరు తీసుకొని రావాలి ఏదైనా కూడా.
ఓకే సార్. ఇవ్వండి. ఓకే సార్.
అది అంతే. అథారిటీ ప్రతి 3 నెలలకు ఒకసారి వన్స్ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేయాలి అది రూల్ ప్రకారం. కాబట్టి మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఇమీడియట్గా మండలంలోనే ఉంటారు ఈఓపి అండ్ ఆర్డీ, వాళ్ళకి మీరు ఇవ్వండి, సరేనా?
ఫిర్యాదు చేయాలి.
ఫిర్యాదు చేయండి. దానికి ఆడిట్ మరి 23-24 సంవత్సరం సంబంధించి ఆడిట్ పూర్తి చేసి 10 రోజుల లోపల రిపోర్ట్ అప్పగిస్తానని చెప్పి ఇచ్చాడమ్మా. చూడు చూడు నువ్వు కూడా చదువు, దీంట్లో ఏమి రహస్యం ఏమీ లేదు. కావాలంటే నువ్వు దాన్ని కూడా ఫోటో తీసుకుంటే తీసుకో.
అది ఎట్లా కుదురుతుంది?
అది యాడ్ అవుతుంది.
లక్ష్మమ్మ రాలేదా?
లక్ష్మమ్మ వచ్చి వెళ్ళిపోయింది సార్. ఆమె చనిపోయింది లక్ష్మమ్మ అని. ఆమె వాళ్ళ కొడుకు కూతురు వచ్చారు. వాళ్ళు కూరగాయలు అమ్ముకుంటారు సార్ మార్కెట్ లో, చూసేసి వెళ్ళారు. చేసి రమ్మంటే పిలిపిస్తాను.
రమ్మంటే కాదు, వాళ్ళు కదా
ఎందుకంటే కాదు, వాళ్ళు కదా మీరు చెప్పింటే జరుగుదు.
మీరు అడిగినారు విచారించమని,
విచారించమని
వీళ్ళని వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఉంచుకొని వేశారు.
చేసినాడు, ఇచ్చినాడు, పని చేశాడా?
మీరు రాసింది
పంపించేయాలి.
ఎంత చేశాడా?
పన్ను ఆ రోజు 2006 ఫస్ట్ టైం, మళ్ళీ సెకండ్ టైం తగ్గించారు.
తగ్గించినాడు.
మళ్ళీ ఐదు ఐదు తెలియదు తెలియదు సార్.
500.
5% హైక్ చేస్తారు.
అందరి డబ్బులు నువ్వే ఇచ్చినారా?
నేను ఇచ్చాను సార్.
ఏది అందరి తరఫున
సొంత అక్కే సొంత తమ్ముడు వాళ్ళు వచ్చి ఆ రోజు డబ్బులు ఇచ్చేసి నేను ఇచ్చిన సార్.
నువ్వే ఇచ్చావు.
ఈ చెప్పే నలుగురు డబ్బులు
మా తమ్ముడు మా వేరే వాళ్ళు
పేరే సార్.
మీ తమ్ముడు పేరేమే ఇద్దరు కలిపి మీరు ఒక 25,000, ఆయన ఒక
పడుతున్నారు వెంకట సుబ్బారెడ్డి.
అది 10.
10, 15.
35,000.
ఉన్నాము, ఆయన చెప్తాను డైరెక్ట్ గా మా దగ్గర డిస్కస్ జరుగుతా ఉంది. ఆయన ఒప్పుకోరు.
ఇచ్చారని చెప్పారు. ఆయన కావాలని చెప్పరు కదా, ఆయనకి అంతకేం ఓపిక లేదు కదా సార్కి అందరికి.
ఎందుకు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటే ఉద్యోగం పోతుంది. ఒప్పుకుంటారా? అది ఎట్లా ఒప్పుకుంటారు సార్?
నేను ఆల్రెడీ మా ఎమ్మెల్యే కాడ ఫోన్ చేయించాము మేడం అనుకుంటున్నారు చేయలే. ఎమ్మెల్యే ఇబ్బంది పలకలు
ఒక ఎమ్మెల్యే చెప్పితే కూడా చూడండి ఎట్లుంటుందో.
కావాలంటే ఫోన్ చేపిస్తాను ఎమ్మెల్యే దగ్గర కూడా. ఎంత పడింది తెప్పించేయండి దగ్గర భాస్కర్ రెడ్డి కూడా చేయకుండా చేపిస్తాను. ఎమ్మెల్యే వాళ్ళ చిన్న ఆయన మేడం భాస్కర్ రెడ్డి ఆయన బండి ఎత్తుకొచ్చాడు మా తమ్ముడు ఆ రోజు.
ఎంతకాలం అనుకోమంటారు?
నాకు ఎవరి మీద కోపం లేదు సార్, నా గురించి జరిగింది
ఏం సార్?
ఎంతకాలం అనుకోమంటారు?
చెప్తాను.
ఇంతకాలం అంటే సార్ మేము అడిగాము, అయితే చెప్పలేదు. మొన్న రికార్డ్స్ నేను సార్ జూలై 8వ తేదీ గ్రామ సభలో రికార్డ్స్ ఇవ్వలేదన్నారు. అప్పుడు నేను కంప్లైంట్ 29వ తేదీ పెట్టాను. దాంతో పాటు ఇది కూడా ఇంటి పన్నుల విషయం కూడా రోజు రోజుకి ఎవరో ఒకరు అసలు మారుతారు మారుతారు అనుకుంటాను సార్. మాకైతే నేను మాజీ వార్డు మెంబర్, నేను ఇక్కడ నాకు కొన్ని విషయాలు తెలుసు. అప్పుడు ఎంజి రమేష్ గారి దగ్గర కూడా డబ్బులు కట్టించాను నేను. అలాంటప్పుడు కొన్ని విషయాలు నాకు తెలుసు కాబట్టి నేను చేస్తున్నాను సార్, అంతే, ఇంకేం లేదు. ఎవరి మీద నాకు ఖర్చు లేదు. పంచాయతీకి సంబంధించి ఇప్పుడు చేస్తే పంచాయతీ ఏమవుతుంది సార్? రేణిగుంట పంచాయతీ తర్వాత కరకంబాడి పంచాయతీ మేజర్ సార్. అందుకోసం తారక రామానగర్లో
ఇప్పుడు అక్కడికంటే ఇక్కడ ఆదాయం ఎక్కువ అయితే డెవలప్మెంట్ లేదు.
ఎటువంటి అభివృద్ధి పనులు తారక రామానగర్లో చేయలేదు సార్. మెయిన్ రోడ్డు ఇంకో రోడ్డు తప్ప ఇంకెక్కడ మెయిన్ రోడ్డు వేయలేదు. ఇప్పటికి కూడా లైట్లు చాలా దగ్గరలో వెలగలేదు సార్.
28,000 ఒకసారి ఇచ్చిన, తక్కువ 10,000 ఇచ్చిన. ఇంతకుముందు కనుక చెక్కులు కూడా చెప్పినాను, వీళ్ళు
ఆయన
ఇచ్చాను కాబట్టి చెప్పాను సార్, లేకపోతే మొన్న
అదే ఇప్పుడు తీసుకున్న ఆయన ఇస్తాడు కదా, అదే కదా చెప్తాను కదా. మీ ముందరే ఉన్నాడు కదా, రాడు లేడు కదా,
కనీసం ఒక 2-3 నెలలు కంటిన్యూగా తిరిగి ఉంటాను సార్ నేను పన్ను కోసం.
పెంచింటారు. నేను కాదన్నప్పుడు ఇప్పుడు మీకు డబ్బులు ఇచ్చింది వాస్తవం అయితే ఆయన నేను తీసుకోలేదు అనుకున్నాడు కదా.
ఈ అన్నకు అప్పుడు వీడియో కూడా ఒకటి పెట్టినాయేమో, మళ్ళీ మీరు అది ఏం చేసారో తెలియదు నాకు. పెట్టినా కదా మీ దగ్గర.
నో, ఎవరన్నా తీసుకున్నాను ఒప్పుకుంటారా సార్?
ఇప్పుడు ఎట్లా?
ఎట్లా చెప్పండి? మీరు ఎవరన్నా పట్టుకున్నారు అనుకోండి, నిజం ఒప్పుకుంటారా? దానికని పద్ధతులు ఉంటాయి కొన్ని. ఆ పద్ధతుల ప్రకారం మీరు విచారిస్తే విచారించండి, లేకపోతే మేము మళ్ళీ ఫిర్యాదు చేస్తాం.
కాదు,
ఊరంతా కంప్లైంట్ రాసిచ్చి ఇప్పుడు ఒప్పుకుంటే ఓకే, లేకపోతే ఊరంతా రాసిస్తే 100 మంది సంతకం పెడితే
సార్
అయినా ఉన్నాడు కదా.
మేము సాక్ష్యం చెప్తా ఉన్నాం, ఓకేనా?
ఆయన ఇస్తానే ఇచ్చినానని చెప్పినాడు, లేదంటే చెప్పలేడు కదా
ఆయన ఇచ్చినాడు మాకు తెలుసు, ఎందుకంటే ఏం కావాలి? సాక్ష్యం కావాలన్నా వద్దా మీకు? ఇంకేం సాక్ష్యం కావాలి మీకు? ఊరంతా సంతకం పెట్టించుకుంటారా? పెట్టిస్తాను.
ఆయన సాక్ష్యం ఉంది సార్.
ఆయన ఒప్పుకోకపోతే మేమేం చేయాలి? మీరు పరీక్ష చేయాలి దాన్ని, మేము కాదు. మేము చెప్తున్నాం, ఈయన ఇచ్చినాడని మాకు తెలుసు.
సార్. ఆయన ఇచ్చినాడు సార్.
నేను ఒకసారి ఇక్కడే కొట్లాడినా సార్, మాది ఇక్కడ కాదు ఫార్మసీ మునక ప్రాంతం మాది మాట్లాడి ఒకసారి నోటీస్ ఇచ్చారు. మనకి ఎందుకు రిస్క్ వచ్చింది బాధ, పోతే పోయిందని కట్ చేయించుకున్నాను సార్, చేయించుకున్నాను. రేపు ఫ్యూచర్లో ఏదైనా మనకు లోన్ ఏదైనా వస్తుంది మంచి పనులు కట్టి ఖర్చు మేమైతే వదిలేదు అనుకుంటున్నానంటే వాడు ఏంటంటే ఆ ఫ్లాట్ ఉందా సార్, ఒకటి తీసుకొని ఇంకొకటి అమ్మేసి అటు చేస్తాను, పన్ను ఉంటే చేస్తే చేస్తాను.
ఇప్పుడు ఎవరున్నా ఒప్పుకుంటారా తీసుకున్న వాళ్ళు? ఇప్పుడు 28,000 అన్నాడు, ఇంకో 10,000 ఇచ్చినాడు అన్నాడు. ఆయన కూడా అది కూడా 28,000 చెప్పి ఉండొచ్చు కదా, చెప్పలేదు. అది ఐడెంటిఫై చేయండి. ఆయన వాళ్ళు 28,000, ఇంకొకరు 28,000 చెప్పి ఉండొచ్చు. 28,000 30,000 ఎందుకు చెప్పలా?
కరెక్ట్గా 25,000 ఇచ్చారు.
కరెక్ట్గా ఇచ్చారు కాబట్టి మాతో డిస్కషన్ జరుగుతూనే ఉంది
వాళ్ళ తమ్ముడిది 10,000 సార్.
3,000 నీళ్ళకని, నీళ్ళ పన్నుకని 25,000 దానికి.
ఈ విషయం.
కుళాయి ఇచ్చింది.
సార్.
కుళాయి.
కూడా.
కుళాయి.
Okay sir. పట్టుకో పట్టుకో అట్లా.
సార్ చూడండి.
Okay sir.
చూసిన సార్.